హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. ఈరోజు నేను ఈ వీడియోలో మొక్కజొన్న కంకులతో గారెలు చేసి చూపిస్తానండి. ఇవి మా పొలంలో పండిన మొక్కజొన్న కంకులు అన్నమాట. వీటితో గారెలు చాలా బాగుంటాయి. స్వీట్ కార్న్లో అయితే కనుక తీపి ఎక్కువ ఉంటుందండి. ఇవి నార్మల్గా మొక్కజొన్న కంకులు ఉంటాయి కదా మనం బయట తినేవి, అవన్నమాట. ముందుగా వీటికి మనం ఇలా గింజలన్నీ ఒలిచేసుకోవాలండి. గింజలు కొంచెం ముదురుగా ఉంటే కనుక వలవడానికి వస్తాయి. లేతగా ఉంటే గింజలు వలవడానికి వీలు కాకపోతే చాకుతో కట్ చేయొచ్చండి. ఇవి కొద్దిగా లేతగానే ఉన్నాయి కాబట్టి నేను ఇలా చాకుతో కట్ చేసేసాను. ఇవి మీరు పిల్లలకి స్నాక్స్గా చాలా బాగుంటాయండి. ఇంచుమించుగా త్రీ టు ఫోర్ డేస్ నిల్వ కూడా ఉంటాయి ఈ గారెలు. మీరు ఎక్కడికైనా జర్నీలో వెళ్తే వీటిని తీసుకెళ్ళొచ్చు. ఇదిగోండి, ఇలా గింజల్లాగా ఒలిచేసాం కదా. వీటిని నేను నార్మల్గా ఒకసారి కడిగాను. కడగకపోయినా పర్వాలేదు, బట్ ఒకసారి కడిగేసి నీళ్ళంతా ఇలా వంపేసుకొని వడేసి పక్కన పెట్టాను. ఇప్పుడు దీనికి మనం బెల్లం కట్ చేసుకుంటున్నానండి నేను. పంచదార అయినా యూజ్ చేయొచ్చు, లేదంటే బెల్లమైనా యూజ్ చేయొచ్చండి. కానీ బెల్లంతో అయితే చాలా రుచిగా ఉంటాయి పంచదార కంటే. బెల్లాన్ని ఇలా తురిమేసుకోవాలండి. నేను మీకు కొలతలతోనే చూపిస్తాను ఎంత మెజర్మెంట్స్ చేయాలనేది. సేమ్ అలానే వేసుకోండి. రెండు కప్పులు ఫుల్గా మీరు ఏ కప్పుతో అయినా సరే అయ్యేలా చూసుకోండి మొక్కజొన్న గింజలు. దీనికి కప్పు ఫుల్గా కాకుండా కొంచెం తక్కువ బెల్లం వేసుకోండి. నాలుగు నుంచి ఐదు యాలకులు వేసుకోవాలి. మంచి సువాసన వస్తుంది యాలకులు వేయడం వల్ల. దీన్నంతా కూడా ఇలా కలిపి మిక్సీ గిన్నెలో వేసేసుకొని మనం మిక్సీ పట్టుకోవాలండి. మెత్తగా కాకుండా బరకగా పట్టుకోవాలి. మరీ మెత్తగా అయితే గనక అంత రుచిగా ఉండవండి గారెలు. చూసారు కదండి ఇలా. ఇప్పుడు దీన్ని మనం పేస్ట్ని ఒక గిన్నెలోకి తీసుకున్న తర్వాత గారెలు వేయడానికి చేతికి వస్తుందా లేదా చూసుకోవాలి. వచ్చిందంటే సరే, లేదు అంటే కనుక దీంట్లోకి రెండు నుంచి మూడు స్పూన్లు వరిపిండి కానీ, లేదు అంటే కార్న్ఫ్లోర్ పౌడర్ కానీ వేసుకోవచ్చు. నేను కొద్దిగా బియ్యం పిండే వేసానండి. వరిపిండి వేసేసుకొని దీన్ని ఇలా మిక్స్ చేసి వెంటనే వేసేసుకోవాలండి గారెలు. ఎక్కువసేపు దీన్ని ఏం పక్కన పెట్టాల్సిన అవసరం లేదు. ఆయిల్ పెట్టుకొని స్టవ్ మీద వేడైన తర్వాత ఇలా గారెలు లాగా వేసేసుకోవడమే. సింగిల్గా ఒక చేత్తోనే రాలేదు అంటే కనుక ఏదైనా పేపర్ మీద గారెలాగా చేసుకొని మీరు నూనెలో వేసుకోవచ్చు. వీటిని మనం పిల్లలకి స్నాక్స్ లాగా పెట్టొచ్చు, అండ్ ఫెస్టివల్స్లో దేవుడి దగ్గర ప్రసాదాల్లాగా కూడా పెట్టొచ్చండి. చాలా రుచిగా ఉంటాయి బెల్లంతో చేయడం వల్ల. మీరు ఒకసారి ట్రై చేయండి. అండ్ వీటిలో విటమిన్ బి, విటమిన్ సి కూడా ఉంటాయి, ఫైబర్ కూడా ఎక్కువగా ఉంటుంది. బట్ షుగర్ ఉన్న వాళ్ళు కొంచెం తినకపోవడమే మంచిదండి. దీంట్లో షుగర్ కంటెంట్ కూడా ఎక్కువ ఉంటుంది కదా. కానీ ఊళ్ళో పొలాల్లో పండిన మొక్కజొన్న కంకులు మనకి ఉండే వాటిలో అంత స్వీట్ కంటెంట్ ఉండదు. అవైతే కనుక షుగర్ పేషెంట్లైనా ఎప్పుడో ఒకసారి తినొచ్చు. చూసారు కదా, ఇలాగ మనకి వేగుతూనే ఉంటాయన్నమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి, సిమ్లో కాకుండా. ఆయిల్ అయితే ఎక్కువ ఏం పీల్చవండి.
వీటిని మొక్కజొన్న కంకుల్ని మనం కాల్చుకొని తిన్నా, ఇలా గారెలు చేసుకొని తిన్నా, లేదంటే మొక్కజొన్న కంకుల్ని ఉడకబెట్టుకొని మనం తిన్నా కూడా ఏ ప్రయోజనాలు అయితే ఉంటాయో అవే ప్రయోజనాలనే ఉంటాయి అన్నమాట. వీటిని వేగిన తర్వాత మనం ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. ఇలాగే గారెలు మిగతా పిండిని కూడా వేసేసుకోవాలి. మీరు ఎంత క్వాంటిటీ తీసుకున్నా రెండు గిన్నెలు మొక్కజొన్న కంకులకి ఒక కప్పు షుగర్ కానీ బెల్లం కానీ వేసుకోవచ్చండి. సేమ్ ఇంత, ఇంక ఇందులో వేరే ఇంగ్రీడియంట్స్ ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేదు. రెండే రెండు ఇంగ్రీడియంట్స్తో మనం ఈ వంట చేసేసుకోవచ్చు. చూసారు కదా ఎంత ఈజీనో, పిల్లలకి కూడా చాలా ఇష్టంగా తింటారు, రుచి కూడా బాగుంటాయి. వీటిని కొన్ని చోట్ల మక్క గారెలు అంటారు, కొన్ని చోట్ల మొక్కజొన్న గారెలు అని కూడా అంటారండి. మీరు ఎప్పుడైనా ట్రై చేసి ఉంటే కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. నెక్స్ట్ టైం మరొక హెల్తీ రెసిపీతో మీ ముందుకు వస్తాను. Thank you for watching and have a nice day.